ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 25వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ ఎవరు గొల్లభామ యెవ్వరు గోమాత ఎవ్వరావు దూడ ఏమి గాథ నటన సూత్రధారి నళినాక్ష గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ ఎవరు గొల్లభామ యెవ్వరు గోమాత ఎవ్వరావు దూడ ఏమి గాథ. ఆ ఎవరు గొల్లభామ యెవ్వరు గోమాత ఎవ్వరావు దూడ ఏమి గాథ నటన సూత్రధారి నళినాక్ష గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ వైకుంఠవాస, సప్త ఋషులు చేయు మహాయాగమును వీక్షించి ఆ యాగ ఫలాన్ని స్వీకరించి కలియుగమును రక్షించేందుకు భూలోకానికి నీవు అమ్మవారు ఆదిలక్ష్మితో పాటు వచ్చితివి కదా. అమ్మవారు ఆ కొల్లాపురమునందు మనశ్శాంతి కోసము కొలువుదీరి తపస్సు చేసుకొనుచుండగా నీవు సప్తగిరులలో శ్రీగిరీంద్ర పర్వతమందు అనగా వెంకటాద్రి పైన వెంకటేశ్వరుడుగా అవతరించి అక్కడ ఓ పుట్టలో నీవు ఆ విధంగా ఉండుట వలన నీ ఆకలి దప్పులు తీర్చేందుకై అమ్మవారు గొల్లభామగా అవతరించే. మరి ఆ శివబ్రహ్మలు ఆవు దూడలుగా మారి నీకు సేవ చేయుటకు భూలోకానికి వచ్చిరిత్రి కదా. అట్లా వచ్చి ఆ గొల్లభామగా ఆదిలక్ష్మి శ్రీలక్ష్మి అమ్మవారు ఆ విధంగా మారి ఆ శివబ్రహ్మలు ఆవు దూడలుగా మారి వారు మీకు సేవ చేయుట కోసం వచ్చినప్పుడు వారిని అమ్మవారు గొల్లభామగా విక్రయించేందుకు అక్కడ సంతలో ప్రవేశపెట్టగా ఆకాశరాజు అక్కడ వాటిని కొని అక్కడ ఆ మందయందు మక్కువతో చేర్చగా రోజు ఆ ఒక యాదవుడి యొక్క సహాయముతో ఆ ఆవులను పరిరక్షింప చేస్తూ ఉండగా రోజు పుట్టలో ఉన్న నీకు ఆ ఆవు పాలు కుదుపుతూ ఉందన్న సంగతి తెలియక రోజు ఈ పాలు ఏమైపోయే అని ఆ యజమానికి సందేహం వచ్చి ఆ గోవును కాచేటువంటి ఆ వ్యక్తిని దండించగా ఆ వ్యక్తి ఆ రకంగా ఆ గోవు వెంట వచ్చి ఇది ఎక్కడ పాలు కురిపిస్తుందో అని పరీక్షిస్తూ ఉన్న సమయములో, స్వామి, నీ యొక్క పుట్టలో పాలు కురిపిస్తూ ఉంది అన్న అహంకారముతో ఆవేశముతో ఆ ఆవును కాచే యజమాని కోపగించి ఆ ఆవును గొడ్డలితో నరకబోగా పుట్ట నుండి లేచి ఆ ఆవును కాపాడినటువంటి మహనీయమూర్తివి. ఈ రకంగా నటన సూత్రధారివై నళినేక్ష గోవిందా, పద్మం వంటి నేత్రములు కలిగిన ఓ గోవిందా, ఈ కథను ఆ విధంగా నడిపిస్తూ ఆ వచ్చిన వాడికి ఆ శివబ్రహ్మలే ఈ ఆవు దూడలు అని తెలియజెప్పి పుట్ట నుంచి శ్రీ మహావిష్ణువే ఈ పాలను స్వీకరిస్తున్నాడు అని తెలుసుకునేటట్లు చేసిన మహితాత్ముడవు ఓ వైకుంఠవాస శ్రీమన్నారాయణ నటన సూత్ర నళినాక్ష గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.